Jai Srimannarayana. మొన్న ఇటీవల మన యూట్యూబ్ ఛానల్లో ఒకళ్ళు ప్రశ్నించారు, మీరు గృహ నిర్మాణం చేయటానికి లేదంటే ఏదైనా వ్యాపార సంస్థ నిర్మాణం చేయడానికి షెడ్లకు కావచ్చు, షాపులు కావచ్చు, ఏదైనా కానీ ఒకటి వాస్తు ప్రకారంగా మీరు చూడటానికి మీరు ఎట్లాంటి నియమాలు తీసుకుంటారు, మీరు ఏ పద్ధతి అనుసరిస్తారు అనేది ప్రశ్నించారు. ఇక్కడ మనం ఉదాహరణకు ఈ స్థలాన్ని మనం తీసుకుందాం. ఇది పొలము. పొలంలో ఒక నిర్మాణం చేయటానికని పిలిపించారు. పొలం చూసాము. అయితే పొలానికి హద్దులు ఉంటాయి. మనకు గృహ నిర్మాణం దగ్గరికి వెళ్ళినప్పుడు గృహానికి కూడా హద్దులు ఉంటాయి. కానీ గృహాలకు పక్క పక్కనే ఆల్రెడీ ప్రహరీ గోడలు కూడా నిర్మాణాలు చేస్తుంటాయి. కానీ దీనికి ప్రహరీ గోడ ఎక్కడా లేదు, మీరు గమనించారు లేదో. లీగల్గా మనకు గవర్నమెంట్ ప్రకారంగా, గవర్నమెంట్ ఆధారిత పత్రం ప్రకారంగా పొలానికంటూ మన హద్దురాళ్ళు అనేవి కొన్ని ఉంటాయి. కానీ మనం ఇక్కడ నిర్మాణం చేసినప్పుడు దీనికి మళ్ళీ నేను హద్దు వేయాలా లేదా, అంటే ప్రహరీ కట్టాలా లేదా, అది ఒకటి గమనిస్తాము. అట్లాగే గృహాలకు వెళ్ళినప్పుడు గృహాలకు కూడాను ప్రహరీ ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి దాన్ని గమనిస్తూ, దాంతోపాటుగా నెక్స్ట్ మనం చూడవలసింది ఆ స్థలం యొక్క కొలతలు చూసుకుంటాము. కొలతలు చూసుకొని కొలతలకు మూలమట్టం చేసుకున్న తర్వాత అది డిగ్రీస్ ఎట్లా వచ్చింది అనేది ప్రధానంగా తీసుకుంటాం. మన sudarshana vani ద్వారా ముఖ్యంగా మనం చేసేటువంటి పద్ధతి, మొట్టమొదటి పద్ధతి డిగ్రీస్ ప్రమాణం చేయడం. దిక్కు ప్రమాణం కాదు, డిగ్రీస్ ప్రమాణం చేసుకుంటాం. ఆ ఉన్న డిగ్రీస్ ప్రకారంగా మనకు ప్లాన్ ఎట్లా ఎస్టాబ్లిష్ చేయాలి, ఆ ప్లాన్ ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు వాళ్ళ యొక్క పేర్లు తీసుకుంటాము, వాళ్ళ నక్షత్రాలు కూడా తీసుకుంటాము. దానికి గణిత నిర్ధారణ, షోడశ వర్గ గణిత నిర్ధారణ ప్లాన్ చేసుకొని ఆ యొక్క వర్గుల ఆధారంగా గణితం అంటే ఆయం ప్రకారంగా వచ్చేటువంటి కొలతకి అక్కడ నిర్మాణాన్ని కూర్చోబెట్టే విధంగా చెప్తాము. ఆ తర్వాత అందులో వచ్చేటువంటి గదులు ఎట్లా ఉండాలి, వాళ్ళ వసతులు ఏంటి, ఇక్కడ ఎట్లాంటి గదులు వస్తాయి అనేది యజమాని దగ్గర కొన్ని కీ పాయింట్స్ అనేది నేను నోట్ చేసుకొని దాన్ని అమలు పరిచే విధంగా ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తాము. అన్నీ యజమాని ప్రకారంగా చేయాలంటే కుదరదు, కొన్ని నిర్మాణాలు ఇబ్బంది అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనం వాస్తు ప్రకారంగా పిలిపించారండి, చేయాలండి, శాస్త్ర ప్రకారంగా ఉండాలి అన్నప్పుడు శాస్త్ర ప్రకారంగానే యజమాని కూడా ఆలోచించాలి. లేదండి నాకు ఇట్లా కావాలండి అట్లా కావాలండి కొంతమంది అంటుంటారు. అవి వీలైనంత మటుకు చేయగలిగినంత మటుకు మనం చేస్తున్నాము. లేదు వాళ్ళకి ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుందని చెప్పేసి అంటే కనుక అనిపిస్తే కనుక నేను వెంటనే చెప్పేసి ఇట్లా వద్దండి, ఇది ఇబ్బంది అవుతాయి, ఈ మోడల్ వద్దు, లేదంటే స్థలంలో ఇంత ఇల్లు కట్టకూడదు, ఇంత ఇల్లు మాత్రమే కట్టండి అని చెప్పేసి వాళ్ళకి ఒక నిర్ధారిత కొలత అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అవి చెప్పడానికి మనల్ని పిలిపించారు. నేను యజమాని దగ్గరికి వెళ్ళి కూర్చున్న తర్వాత వాళ్ళు చెప్పినట్టుగా నేను ప్లాన్ వేసే కాడికి నేను హైదరాబాద్ నుంచి జర్నీ చేసి వెళ్తాం వేస్ట్. అర్థమవుతుందా? అంటే యజమానికి అనుగుణంగా, ఇంజనీర్కి అనుగుణంగా, మేస్త్రులకు అనుగుణంగా ప్లాన్ ఇవ్వాలంటే కష్టం. మనం శాస్త్రానికి అనుగుణంగా ఇవ్వాలి. వసతులు ఆటోమేటిక్గా వస్తాయి. ఎవరికైనా కానీ వసతి అనేది డిఫాల్ట్ అన్ని వసతులు ఉంటాయి. ఎవరైనా ఎట్లాంటి వాళ్ళైనా కానీ నిర్మాణాలు చేసినప్పుడు మనం 2 బెడ్రూమ్లు, పూజ గది, హాలు, కిచెను, లివింగ్ హాలు, మనకు drawing hall, foyer room, sit out, study room, ఇట్లా ఇవే వచ్చేది ఎవరిచ్చిన ప్లాన్. కానీ అక్కడ ఉండేటువంటి కొలతల ఆధారంగా, డిగ్రీస్ ఆధారంగా మోడల్ మారుతూ ఉంటుంది. రావాల్సినవన్నీ వస్తాయి కానీ మోడల్ మారుతూ ఉంటుంది అంతే. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ మనం తీసుకుంటూ వాళ్ళకి మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఆ యొక్క గృహ నిర్మాణానికి కావాల్సినటువంటి సలహాలు, సూచనలు, ముహూర్తాలు, ఇంకా స్థలానికి సంబంధించినటువంటి బోరు పాయింట్ కావచ్చు, వాటర్ సంపులు కావచ్చు, ఇట్లా అన్ని ఎవ్రీథింగ్, హార్వెస్టింగ్ ప్లాంట్ మొత్తం అన్నీ కూడాను మనం AutoCAD 2D డ్రాయింగ్లో కూడా నేను డిజిటలైజేషన్ చేసి కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. సో తద్వారా ఏంటంటే మనం ఇచ్చేటువంటి డ్రాయింగ్ అక్కడ ఉండేటువంటి ఇంజనీర్ గారికి ఫార్వర్డ్ చేస్తారు. మన క్యాడ్ డ్రాయింగ్ కూడా మనం ఫార్వర్డ్ చేస్తున్నాము. ఆ డ్రాయింగ్ ప్రకారంగా వాళ్ళు స్ట్రక్చరల్ ప్లాన్ వేసుకుంటారు. ఇక్కడ ఇంజనీర్ గారి యొక్క పాత్ర స్ట్రక్చరల్ ప్లాన్ వేయటము, అట్లాగనే ఆర్కిటెక్చర్ డిజైనింగ్ చేసుకోవటము, స్ట్రెంగ్త్ క్యాలిక్యులేషన్స్ చేసుకోవటము, ఇవన్నీ కూడా ఇంజనీర్ గారు చేయాలన్నమాట. అంటే నేను వాస్తు ప్రకారంగా వేసేటువంటి ప్లాన్ని వాళ్ళు ఇంజనీర్ గారు స్ట్రక్చరల్ ఇవ్వాలి. ఉదాహరణకు నిన్న ఒక కాల్ వచ్చింది నాకు జగిత్యాల నుంచి. వాళ్ళకి ప్లాన్ ఇచ్చాను, సుమారు 2 సంవత్సరాల క్రితం ప్లాన్ ఇచ్చినాను. వాళ్ళు ఇప్పుడు మొదలు పెడుతున్నారు. సరే మంచిది, ఒక నెల క్రితం సంప్రదించారు. సరే నేను వచ్చిన తర్వాత, యూఎస్ నుంచి వచ్చిన తర్వాత మాట్లాడదాం ఉన్నాను. చక్కగా వాళ్ళకి 2 కొలతలతో 2 రకాలుగా మనం ప్లాన్ ఏర్పాటు చేస్తున్నాను. డూప్లెక్స్ హౌస్ అంతా బాగానే ఉంది, యజమాని దగ్గర స్పష్టత ఉంది. ఇంజనీర్ గారు ఏం చేశారంటే నేను ఇచ్చే కొలత తీసుకొని పిల్లర్ మార్కింగ్, సెంటర్ మార్కింగ్ ఆయన ప్లాన్ అంతా మార్చేశాడు. ఆల్మోస్ట్ కీ పాయింట్స్ మొత్తం మార్చేశారు ఆయన. అది నాకు పంపించారు. ఇది పంపిస్తున్నానండి, ఇంజనీర్ గారు చేశారు, ఇది ఒకసారి చూడండి, బాగుంటే కనుక కన్సిడర్ చేద్దాం. అది చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం వేసింది. అసలు మనం ఇచ్చిన ప్లాన్కి దానికి పొంతన లేదు. బాత్రూములు కానీ ఎంట్రన్స్లు కానీ మొత్తం అంతా ఎవ్రీథింగ్ చేంజ్ అయిపోయింది. నేను వెంటనే చెప్పేసాను, ఇది వద్దు, మీరు తీసుకోగలిగితే ఈ ప్లాన్ మాత్రమే తిండి, ఆ ప్లాన్లోకి వెళ్తే ఇబ్బందులు పడతారు, వద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇట్లా చేస్తుంటారు. ఇవన్నీ కూడా మనం యాక్సెప్ట్ చేయము. ఇంకా మనం యాక్సెప్ట్ చేసే కాడికి ఇంకా నేను ఎందుకు ఇక్కడ? మీరు వాస్తు ప్రకారంగా వెళ్ళాలన్నప్పుడు యజమానులు నిబద్ధతగా దాని ప్రకారం మాత్రమే వెళ్ళాలి. అర్థమవుతుందా? కాబట్టి గృహ నిర్మాణాల్లో ఈ యొక్క శాస్త్ర ప్రమాణం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే దాని ప్రకారం వెళ్ళాలంటారో వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అనుసంధానం చేసుకోవాలి. అర్థమవుతుందా? కాబట్టి ఈ విధంగా sudarshana vani ద్వారా ప్లాను, సలహాలు, సూచనలు, ముహూర్తము అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఇది అందరూ కూడా ముఖ్యంగా గమనించాలి. జై శ్రీమన్నారాయణ.